పెండింగ్ కేసుల సత్వర పరిష్కారానికి రాజీ మార్గమే ప్రధానమని karimnagar జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రతిమ అన్నారు. పంతాల కన్నా పరిష్కారమే మిన్న అని చిన్న చిన్న తగాదాలకు కోర్టు వరకు వచ్చి వ్యయ ప్రయాసాలకు లోను కావద్దన్నారు. లోక్ అదాలత్ ద్వారా పరిష్కారమయ్యే కేసులకు అప్పీల్ చేసుకునే అవకాశం ఉండదని, రాజీ ద్వారా కేసులు పరిష్కరించుకోవడం వల్ల సమయము, డబ్బు ఆదా కావడంతో పాటు సంబంధాలు మెరుగుపడతాయని అన్నారు. karimnagar లోని జిల్లా కోర్టులో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో చేపట్టిన జాతీయ లోక్ అదాలత్ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రతిమ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజీకి వచ్చిన కేసును ఆమె పరిష్కరించారు. కేసుల సత్వర పరిష్కారానికై జాతీయ మెగా లోక్ అదాలత్ ఏర్పాటు చేశామన్నారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి Pratima criminal, civil, motor vehicle accident కేసులు ఎక్కువ శాతం పరిష్కారమయ్యే అవకాశం ఉందన్నారు. గత వారం రోజులుగా క్రిమినల్ కేసులకు సంబంధించి రాజీ చేసుకోదగ్గ కేసుల పరిష్కారానికై కృషి చేశారని చెప్పారు. డ్రంక్ అండ్ డ్రైవ్, ఈ పెట్టి కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులకు సంబంధించి కక్షిదారులు, నిందితులకు నోటీసులు పంపించామని తెలిపారు. ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, బార్ అసోసియేషన్, పీపీల సహకారం అందుతుందని చెప్పారు. న్యాయస్థానాలు ప్రజలకు న్యాయ సేవలు అందించేందుకే ఉన్నాయని, కక్షిదారులు లోక్ అదాలత్ ద్వారా కేసులు పరిష్కరించుకుని సమయము, డబ్బు ఆదా చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ మనము జాతీయ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ రోజు జరుపుకుంటున్నాము కోర్టు ప్రిమిసెస్లో. లాస్ట్ లోక్ అదాలత్ నాడు మన తెలంగాణ రాష్ట్రము పెండింగ్ కేసెస్ డిస్పోజల్లో కంట్రీలో నెంబర్ 1 వచ్చింది. సో దానికి అందరికీ నా పాటుపడిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈసారి కూడా పాత కేసులు 2010, 11, 12, 2013, 14 ఈ సంవత్సరాల్లో ఉన్న కేసెస్ అన్నీ కూడా నేను అవి లోక్ అదాలత్లో డిస్పోజల్ అవుతాయని సెటిల్మెంట్ చేసుకుంటారు పార్టీలు అని నేను ఆశిస్తున్నాను. కక్షిదారులందరూ కూడా ఎక్కడున్నా కానీ ఈ అవకాశం వినియోగించుకొని పాత కేసులన్నీ డిస్పోజ్ చేసుకోవాలి, రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవాలని కోరుతున్నాను.
కోర్టుల్లో ఉన్న కేసుల విషయంలో ఇరు వర్గాల వారు రాజీ పడడం ద్వారా కోర్టుల్లో ఉన్న కేసులు కొట్టుడుపోయి అందరూ ప్రశాంతంగా ఉంటారని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం Nandi Medaram court junior civil judge Venkata Sachin Reddy అన్నారు. మండలంలోని Nandi Medaram judicial magistrate of first class court ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా junior civil judge Venkata Sachin Reddy పాల్గొని రాజీ వచ్చిన కేసులను ఇరు వర్గాల ఒప్పందంతో కొట్టివేశారు. సుప్రీంకోర్టు ప్రవేశపెట్టిన లోక్ అదాలత్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ న్యాయమూర్తి మాట్లాడుతూ సంవత్సరాల పాటు పెండింగ్లో ఉన్న కేసులు కొట్టివేయడానికి లోక్ అదాలత్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. లోక్ అదాలత్ ద్వారా తమ కేసులను పరిష్కారం చేసుకుంటే ఇరు వర్గాల గెలుపుతో పాటు సమయం కూడా వృధా అవ్వకుండా ఉంటుందని చెప్పారు. చిన్న చిన్న సమస్యలతో కోర్టుల చుట్టూ తిరగకుండా ఈ లోక్ అదాలత్ ద్వారా కేసును సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని కోరారు. నందిమేడారం కోర్టు ప్రారంభమైన నాటి నుంచి ఇప్పటి వరకు 500కు పైగా కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించామని తెలిపారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుని మిగతా ప్రజలకు లోక్ అదాలత్ కార్యక్రమంపై అవగాహన కల్పించాలని సూచించారు.
మీకు ఎటువంటి సమస్యలున్నా మీకున్న సమస్యలను మీరు ఎవరితో మీకు సమస్య ఉందో వారితో సామరస్యంగా మాట్లాడుకొని పరిష్కరించుకోవడమే లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం. దానివల్ల మీకు మీ డబ్బు, మీ సమయం రెండు వృధా అవ్వకుండా ఉంటాయి. లోక్ అదాలత్ రోజు ఇరు వర్గాలు గెలిచినట్టు, మీరు కాంప్రమైజ్ చేసుకుని మీరు సెటిల్ చేసుకుంటే మ్యాటర్ మీరు సామరస్యంగా పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు గెలిచినట్టు. అందుకే రాజీ మార్గమే రాజమార్గం అని అంటారు. ఇంకో రకంగా ఇంగ్లీష్లో కూడా చెప్పాలంటే compromise is the best way for the peace. శాంతియుతంగా మీరు జీవించాలనుకున్నప్పుడు ఈ కోర్టుల చుట్టూ చిన్న చిన్న వాటికి తిరగాల్సిన అవసరం లేదనుకున్నప్పుడు మీకు ఉన్న సమస్యని మీరు సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఉన్న ఒకే ఒక మంచి అవకాశం ఈ లోక్ అదాలత్. ఈ లోక్ అదాలత్ అనే దాన్ని మీరు సరిగ్గా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. అంటే మన పోలీస్ వాళ్ళైనా కానీ, కోర్టు సిబ్బంది అయినా, ఎవరైనా కానీ మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. ఇలాంటి ఒక అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఇంకొక మిగిలిన వారికి కూడా మీరు చెప్పాలి అని కోరుకుంటున్నాను. ప్రజలు ఇప్పుడు ఈ కోర్టు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత అయితే చాలా వరకు దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక 500+ కేసెస్ వరకు మనం లోక్ అదాలత్లో సెటిల్ చేసినామండి. చాలామంది ఇట్లా ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకున్న వాళ్ళు మాకు వచ్చిన రిపోర్ట్స్ వచ్చినంత వరకు ప్రకారం వాళ్ళు చాలా ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నారు, పీస్ఫుల్గా they are living.